సో ఫ్రెండ్స్, నేనైతే ఎర్లీ మార్నింగ్ లేసి ముందు బియ్యం కడిగి పెట్టానండి. సో బాగా నానేయి, అంటే రేషన్ బియ్యం కదా, అందుకే కొంచెంసేపు నానబెట్టేసి ఆ తర్వాత అయితే స్టవ్ అయితే వెలిగించేసాను. ఇంకా ఒక పక్కేమో పాలు కూడా పొయ్యి మీద పెట్టానండి. మీకు పాలు పొయ్యి మీద పెట్టేటప్పుడు ఒక టిప్ అయితే చెప్తాను. అది ఏంటంటే, పాలు మరిగించేటప్పుడు పాలు మనకు అడుగంటేస్తుంది కదండి, మాడిపోతూ ఉంటుంది. సో అలా మాడకుండా ఉండడానికి ఈ పాలు పోసేటప్పుడు ముందు వాటర్ పోయండి, ఆ తర్వాత పాలు పోయండి. సో అలా చేయడం వల్ల మనకు పాల దబర అనేది మాడకుండా ఈ సైడ్లంతా ఎండిపోయి అతుక్కుపోకుండా చాలా బాగా వస్తుంది. సో ఆ టిప్ అయితే నేను ఉపయోగిస్తూ ఉంటాను, చాలా బాగానే వర్క్ అవుతుంది. మీకు కూడా కావాలంటే ట్రై చేయండి. సో ఇంకా నేను పాలు పెట్టాను, ఇంకా అన్నం కూడా పొయ్యి మీద అయితే పెట్టాను కదండి. ఇంకా పాలైతే మరిగిపోయాయండి. మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడైనా కాఫీ తాగాలి అనుకున్నప్పుడు మా ఊర్లో 2 రూపాయలకు దొరికే కాఫీ పౌడర్ అయితే తెచ్చుకుంటాను. డైలీ ఏం తాగనులేండి, అప్పుడప్పుడు. సో అప్పుడప్పుడు అంటున్నారు, వీడియోస్లో అన్నిట్లో తాగుతానే ఉన్నారు అనుకుంటున్నారా? లేదండి, అప్పుడప్పుడే తాగుతాను. ముఖ్యంగా వీడియోస్లో కూడా తాగుతూ ఉంటాను. సో డైలీ మాత్రం తాగను, అప్పుడప్పుడు తాగుతాను. సో అందుకని చెప్పి ఈరోజు ఒక 2 రూపాయలది ఉండింది, అది కూడా హాఫ్ ఉండింది అనమాట. ఆ హాఫ్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకొక పక్క అయితే అన్నం కూడా ఉడుకుతూ ఉందండి. ఇక్కడ మాకు 3 పొయ్యిలు అయితే ఉన్నాయి. సో ఒక పొయ్యి అయితే మండటం లేదండి. ఇంకా నేను 2 పొయ్యిలతోనే అడ్జస్ట్ అవుతున్నాను. ఇంకా బెల్లం అయితే వేసుకున్నానండి. చక్కెర అవాయిడ్ చేస్తున్నాను, ఎందుకంటే చక్కెర అంత మంచిది కాదు కదా, అందుకని చెప్పి బెల్లమే వేసుకున్నాను. అందులో ఇప్పుడు చూసారా నా వాయిస్ ఫుల్గా జలుబు అయితే చేసేసిందండి. జలుబు అయితే మామూలుగా లేదు, మాట కూడా రావటం లేదు. ఇంకా తప్పదు, వీడియోస్ తీయడం తప్పదు, ఇంకా వాయిస్ ఇవ్వడం తప్పదు, ఇంకా ఉదయాన్నే వంట చేయడం తప్పదు. మన ఆడవాళ్ళకి ఉండే పనే కదా ఇది. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసి ఇంకా అన్నం అయితే ఒక పక్క పొంగిపోతూ ఉంది. అన్నము ఒక పక్క కాఫీ తాగుతూ అన్నం అయితే వంచేస్తున్నాను. ఆ తర్వాత నేను ఈరోజు మా విలేజ్ స్టైల్లో అటికి పచ్చడి అయితే చేసి చూపిస్తాను. దాన్ని పచ్చి పులుసు అని కూడా అంటారండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. సో మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. సో ముందుగా దానికోసం నేను కడాయి పెట్టుకొని అందులో 2 గరిటెలు ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా ధనియాలు, టేస్ట్కి సరిపడా ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు ఇలా రెండింటిగా తుంచుకొని వేసుకోండి. వేసుకొని హైలో పెట్టొద్దండి, అసలు హైలో పెట్టద్దు, సిమ్లో పెట్టుకొని దోరగా స్లోగా వేయించుకోండి. అలా వేయించడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే మనకు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి ఇట్లాంటి పచ్చళ్ళు. సో చాలా బాగుంటాయండి. మా విలేజ్లో ఒక ఫేమస్ అని చెప్పొచ్చు. దీంట్లో కనుక ఎండు చేప ఉంటే ఇంకా బాగుంటుందండి.
ఎండు చేప బాగా తింటామండి. సో ఇవన్నీ కూడా మనకు మంచి ఫ్లేవర్తో బాగా ఫ్రై అయ్యాయి. సో ఇప్పుడైతే నేను ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. చిన్న ఉంటే రెండు వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలండి. ఎలా అంటే కొంచెం దోరగా వేయించుకోవాలి ఆనియన్స్. సో స్లోగా ఏం లేదు, ఆనియన్స్ కొంచెం హైలో పెట్టుకొని ఫ్రై చేసుకున్నా కూడా నో ప్రాబ్లం. బట్ ఎండుమిరపకాయలు మనం వేసుకున్నాం కదా, ధనియాలు జీలకర్ర అవన్నీ సిమ్లో పెట్టుకుని ఎండుమిరపకాయలతో పాటు ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి. సో చూడండి, ఇంకా నాకు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను ఇందులో టమోటాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మనము ఒక పావు కేజీ పైనే టమోటాలు వేసుకుంటే బాగుంటాయండి. సో చూడండి, నేను ఒక హాఫ్ కేజీ ఉంటాయేమో, చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ కేజీ కంటే ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకుంటాను. ఇలా యాడ్ చేసుకొని కలుపుకొని మూత కానీ పెట్టేస్తామనుకోండి టమోటా. సో చింతపండు కూడా నేను పెద్దగా ఎక్కువే వేయలేదండి, జస్ట్ లైట్గా వేసుకున్నాను. సో ఎందుకంటే టమోటాలు ఎక్కువ వేసాం కదా, సో అలా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసి మూత పెట్టేస్తామంటే మెత్తగా మగ్గిపోతుంది. ఆయిల్ కొంచెం తక్కువగా ఉంది, అందుకే కొంచెం ఆయిల్ అయితే వేసాను. సో ఈ లోపల మూత పెట్టేసాను. ఇంత లోపల అయితే మనము ఇడ్లీ అయితే పెట్టుకుంటాము. నిన్న కామెంట్లో అడిగారు, అక్క ఇడ్లీ పిండి మీరు ఎలా చేస్తున్నారు చెప్పండి, ఇడ్లీలు బాగా వచ్చాయి మీకు అని చెప్పి అడిగారు ముందు వీడియోలో. సో నేను 3 గ్లాసులు బియ్యము, అలాగే 1 గ్లాసు ఉప్పుడు బియ్యం తెలుసు కదా, ఎల్లో కలర్లో ఉంటాయి అవి 1 గ్లాసు, 1.5 గ్లాసు వచ్చేసి మినపప్పుని, హాఫ్ కప్పు అటుకులు, అటుకులు లేకపోతే కొంచెం రైస్ అయినా యాడ్ చేసుకుంటాను. ఇలా యాడ్ చేసుకొని మనం గట్టిగా మిక్సీకి వేసుకున్నాం అనుకోండి ఇడ్లీ పెట్టుకోవచ్చు, దాంట్లో కొంచెం వాటర్ పోసుకుంటే దోశలు చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను కొంచెం వంట సోడా వేసుకున్నానండి. సోడా వేస్తాను నేనైతే, మెత్తగా ఉంటుంది. అయినా నాకు కొంచెం డౌట్ గట్టిగా అవుతాయేమో అనేసి నేను ఎప్పుడు వేయకుండా వేయలేదు. సో మీరు ఎలా వేస్తారో ఏంటో కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ మాత్రం చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. సో ఇంకా మనం ఇప్పుడు టమోటా పెట్టుకున్నాం కదండి, అది ఉడకాలి కదా, అది ఉడికే లోపలైతే ఇక్కడ ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. సో ఆ ఇడ్లీలు ఉడుకుతూ ఉంటాయి, ఇంకొక పక్క మనకు టమోటా కూడా ఉడుకుతూ ఉంటుంది. ఇలా పిండి ఇడ్లీ అంటే మా ఆయనకి చాలా ఇష్టం అండి. నాకు రవ్వ ఇడ్లీ అంటేనే ఇష్టము. నేను రవ్వ ఇడ్లీ అంటే చాలా ఇష్టంగా తింటాను. సో బట్ మా ఆయనకి పిండి ఇడ్లీ అంటేనే ఇష్టము. ఇడ్లీ పెట్టినప్పుడు మా ఆయనకి ఖచ్చితంగా పెడతాను. అందుకని చెప్పి నేను రవ్వ ఇడ్లీ అని అస్సలు చేయనండి, ఎప్పటికీ అసలు చేయటమే మానేశాను, తినటం కూడా మానేశాను. సో నాకు పిండి ఇడ్లీ అలవాటు అయిపోయింది మ్యారేజ్ అయిన దగ్గర నుంచి. సో ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీ పెట్టే లోపల మనకి ఇంకా టమోటా కూడా ఉడికిపో ఉంటుంది. ఇడ్లీ మీద మూత ఎక్కడ పెట్టానో దాని అయితే ఎత్తుక్కుంటూ ఉన్నాను. సో కింద ఉన్నట్టుంది, దాని అయితే తీసి పక్కన పెట్టేస్తుంది, దానిపైన అయితే పెట్టేస్తున్నాను. అంతే అండి. ఇంకా ఇడ్లీ అయితే ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. సో ఈరోజు నాకు స్కూల్కి టైం అవ్వకుండా కలిసి వచ్చింది ఏంటంటే ఈ చట్నీ ఉంది కదా, ఈ అటికి పచ్చడి, ఇది మనకు దోశలోకి, ఇడ్లీ కూడా, అన్నంలో కూడా అన్నిట్లో బాగుంటుంది. అందుకని చెప్పి ఈరోజు చట్నీ చేసే పని అయితే లేదు, అందుకే పచ్చడి ఎక్కువ చేస్తున్నాను. సో ఇంకా నేను కలుపుతున్నాను, కలిపేసి మూత అయితే మళ్ళీ పెట్టేశాను. ఇంకోసారి చూద్దాము.
మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఒక పెద్ద సైజు గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలండి. సో వాటర్ పోసాను. వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయండి. ఒక 2-3 నిమిషాలు ఉడికితే చాలు. అంటే ఈ వాటర్ అంతా కూడా దగ్గరకు వచ్చేస్తే చాలండి, చాలా బాగుంటుందండి. ఇందులోకి ఎండు చేప ఫ్రై, అలాగే ఫిష్ ఫ్రై, చికెన్ ఫ్రై ఏదైనా సరే చాలా బాగుంటుంది నాన్ వెజెస్ అయితే. సో ఇంకా ఉడుకుతుంది చూసారు కదా, ఇడ్లీలు రేషన్ బియ్యంతో అయినా కూడా ఎంత బఫ్ను ఉబ్బాయో. ఇంకా ఇది కూడా దగ్గర పడిపోయిందండి మనకైతే. సో ఇంకా మనము అటుకులో వేసి ఎండించాలన్నమాట. మా విలేజ్ స్టైల్లో అలాగే అంటారండి, మీరు ఎలా అంటారో కామెంట్ చేయండి. ఇదిగోండి అటుకి దీంట్లో వేసి ఎండిస్తేనే అది టేస్ట్ అయితే బాగుంటుందండి. అంటే స్మాష్ చేయాలన్నమాట. ఇప్పుడు స్మాషర్స్ వాడుతున్నారు, బట్ మేమైతే ఏం తెలుసా ఆ ముద్దకామే వాడుతున్నామని. అప్పటికి ఇప్పటికీ మేము అసలు మారము. చూడండి, ఇప్పట్లో కూడా మీరు వాడుతున్నారో లేదో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎక్కువగా స్మాషర్స్ వచ్చేస్తున్నాయి కదా, అవే యూజ్ చేస్తున్నారు. సో మేమైతే ఈ ముద్దకాను మాత్రం అసలు వదలమండి, ఇదే వాడతాము ఎప్పటికీ కూడా. ఇదైతే మాకు బాగుంది. సో చూసారు కదా, మెత్తగా వచ్చేసింది. ఇందులో వాటర్ ఏమీ ఇవ్వలేదు. ఇంకా దీనికి పోపు కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలకి బాగుంటుంది, కానీ ఇడ్లీ దోశలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇందులో ఎండు చేప ఫ్రై, పచ్చి చేప ఫ్రై, ఇవి చికెన్ ఫ్రై ఇవి అయితే చాలా బాగుంటాయండి. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. సో ఇంకా వచ్చేసి మా బుడ్డోడిని స్కూల్కి పంపించాలి కదా, ఇంకా వాడు కోసం ఫస్ట్ అయితే పెట్టేస్తున్నాను. మా బుడ్డోడిని అయితే లేపానండి, లేపి స్నానం అయితే చేపించాను. సో ఇంకా స్నానం చేపిస్తే చాలు, వాడే బట్టలు వేసుకొని వాడే పౌడర్ పూసేసుకుంటాడు. ఇంకా నేను ఆయిల్ పెట్టి దువ్వేస్తాను, అంతే అండి. ఆయిల్ ఒకటి పెట్టుకోడు, నేనే పెడతాను. సో మా వాడిని అయితే రెడీ చేసేసాను. రెడీ చేసి ఇంకా ఇడ్లీలు కదా వేడి వేడిగా వేస్తూ ఉంటే పొగలు వేస్తున్నాయి అనమాట. కాలుతో ఉంది తీస్తున్నా కూడా. ఇంకా ఇడ్లీలు అయితే వేసి మా బుడ్డోడికి అయితే ఇచ్చేస్తాను. ఇంకా వాడు తినేసి ఇంకా స్కూల్కి వెళ్తే ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి. వాడు వెళ్ళేంత వరకు నాకు పరుగులే పరుగులు అనమాట. బట్ ఈరోజు కొంచెం చట్నీ చేసే పని అయితే తగ్గించింది. ఈ అటికి పచ్చడి చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా నేను ఈ పచ్చడి వేసి బుడ్డోడికి ఇచ్చేస్తాను. మా వాడు ఏం చేస్తున్నాడో చూడండి, సూపర్గా ఉందంట. వాడికి మామూలుగా అయితే కాలిపోతుంది మమ్మీ అంటున్నాడు, కానీ వీడియో కోసం కాదు మమ్మీ, అయినా చెప్తాలే ఉండని చెప్పి మరీ చెప్తున్నాడు. అబ్బా సూపర్గా ఉందంటమ్మా, తింటున్నాడు. మా వాడు వీడియోస్ తీస్తే మంచిగా సపోర్ట్ చేస్తాడండి నాకు. నేను ఈరోజు యాక్చువల్గా చెప్పాలి అంటే ఆలు ఫ్రై చేయాలి, కానీ టైం అయ్యింది. ఆలు ఫ్రై మళ్ళీ చేద్దాము, మా పిల్లలు కూడా పెద్దగా నచ్చదు, అందుకే నైట్ వడియాలు వేయించున్నానండి. అవి బాక్స్లో పెట్టున్నాను. అవైతే పెట్టి మా బుడ్డోడు క్యారియర్ కట్టి పక్కన పెట్టేశాను. ఇంకా మా వాడైతే తింటా ఉన్నాడు. ఇంకా స్కూల్కి వెళ్ళే లోపల ఒక 10 నిమిషాలు టైం అయితే ఉంది. ఇంకా నేను ఈ ఆలు అయితే ఉడకబెట్టేసి ఫ్రై చేద్దామని చెప్పి పొయ్యి మీద పెట్టేస్తే అది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఇంకా మనం మిగతా పనులు అయితే చూసుకోవచ్చులే అని చెప్పి దాన్ని నేను ఇంకా ఉప్పేసేసి కట్ చేసుకొని పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇంకా అయితే అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా మా బుడ్డోడికి స్కూల్ టైం కూడా అయిపోవచ్చేసిందండి. ఇంకా వాడినైతే నేను తీసుకెళ్ళను, వాళ్ళ నాన్నమ్మ తీసుకెళ్తుంది. మా ఊర్లోకి బస్సు వస్తుంది, కానీ కొంచెం అక్కడ వరకు వెళ్ళాలి. ఈ మూత పెట్టానండి, మూత సెట్ కాలేదు, తర్వాత వేరే మూత పెట్టేసానులే అండి. సో ఇంకా వచ్చేసి ఇగో మా వాడు చెప్పులు అయితే చూసుకుంటూ ఉన్నాడు. చెప్పులు కడుగు మమ్మీ అని చెప్పేసి నార్మల్ చెప్పులు అయితే వేసుకుని వెళ్తున్నాడండి ఈరోజు. మమ్మీ నేను స్కూల్కి వెళ్ళే చెప్పులు బాగా కడిగి పెట్టేసి మమ్మీ, ఈరోజు నేను వెళ్ళిపోతున్నాను స్కూల్కి అని చెప్పాడు. సరే నాన్న కడిగి పెడతానని చెప్పాను. ఇక వాళ్ళ నాన్నమ్మ చూడండి, వాడు పోయినట్లేడు స్కూల్కి, వాళ్ళ నాన్నమ్మ పోయినట్టుంది. రోజు తగిలించుకొని వెళ్తూ ఉంటుంది వాళ్ళ నాన్నమ్మ. వెనక మా వాడు ఊపుకుంటా టింగ్ టింగిని వెళ్తూ ఉంటాడు. బాయ్ బాయ్ నాన్న, బాయ్ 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 బాయ్. మా బుడ్డోడైతే వెళ్ళిపోయాడండి. సో ఇంకా మొదలవుతాయండి నా పనులు. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? మా డాన్ బుడ్డికి మా ఆయన స్నానం అయితే చేపిస్తున్నాడండి. డాన్ అంటే మా ఇంట్లో ఉంటుంది కదా, మా డాన్ అనమాట, మా చిట్టు డాను అంటే నా మూడో కొడుకు అన్నమాట. ఇది నాకు ఇద్దరు కొడుకులు కదా, ఇది థర్డ్ కొడుకు అనమాట, నా చిన్న కొడుకు. ఇది కూడా మా పిల్లలు లాగేనండి మాకు, మేము చాలా బాగా చూసుకుంటాము. ఇదంటే నాకు చాలా ఇష్టం. ఇది చిన్నది కాబట్టి మా పిల్లల కంటే ముందు దీనికే వేసేస్తానండి, ఎందుకంటే నా చిన్న కొడుకు కాబట్టి ముందు మా డాన్ బుడ్డికేస్తాము, తర్వాత మేము తింటాము. సో మా ఆయన అయితే స్నానం చేపిస్తున్నాడు. చూసారు కదా, మా ఆయన చేపిస్తూ ఉంటే ఎంత కామ్గా ఎంత డీసెంట్గా ఉందో. అదే మా ఆయన లేనప్పుడు నేను కానీ చేశానంటే నన్నైతే నిజంగా అండి ముప్ప తిప్పలు పెడుతుందండి. మా ఆయన అంటే భయం అండి, దీనికి కాదండి నాకు భయము, మా పిల్లలకు కూడా చాలా భయము. మా ఆయనకి తిరిగి అసలు మాట్లాడలేము మేము, తిరిగి సమాధానం కూడా చెప్పలేము, అంత భయం. చూడండి అరికాళ్ళు కూడా కడుగుతున్నాడు, అంత ఇష్టం మా ఆయనకి. నాకు కూడా చాలా ఇష్టం అండి. ఒక చిన్న బేబీ లాగా అనమాట, అంత ముద్దుగా క్యూట్గా చెప్పిన మాట అంటే అది చాలా మంచిది. మా ఆయన చూస్తే ఇది చాలా భయపడుతుందండి వాళ్ళ డాడీని చూస్తే. అదే నన్ను చూస్తే మాత్రం ముదుగారం, నన్ను చూస్తే లెక్క కూడా చేయదు, అస్సలు భయపడదు. కానీ నేను ఎట్టెట్టో చేసి స్నానం చేయించాలంటే దానికి నేనే భయపడతాను, నన్ను భయపడేది కాదు. సో మా ఆయన చూడండి వాళ్ళ డాడీ కాళ్ళు కూడా కడిగేస్తున్నాడు అండి నీట్గా. ఇలా కడిగేసి బాగా వాష్ చేసేసి నేను తీసుకొని వెళ్ళి మిద్ది మీద ఒక రోజుసేపు ఎండ కట్టేసి ఆ తర్వాత ఇంకేం చేస్తామనేది ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఇంకా వాటర్ అయితే పోస్తున్నామండి. ఇలా వారానికి ఒకసారైనా 2 సార్లు అయినా స్నానం చేపిస్తూ ఉంటాము. ఎందుకంటే ఇలా స్నానం చేపించడం వల్ల స్కిన్ అలర్జీస్ రాకుండా, పేలు పట్టకుండా నీట్గా ఉంటాయి అన్నమాట కుక్కలు. సో ఇలా డాగ్స్ ఉన్న వాళ్ళు ఇలా చేయండి, మీకు కూడా యూజ్ అవుతుంది. మేమైతే చాలా నీట్గా పెట్టుకుంటామండి. డాగ్స్ దగ్గర ఎక్కువగా స్మెల్ వస్తుంది కదా, అలా స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. మేమైతే మా హస్బెండ్ మెడికల్ దగ్గర నుంచి షాంపూ కూడా తీసుకొచ్చి చూడండి, పొట్టకున్నదంట, పొట్టకు కూడా శుభ్రం కడుగుతున్నాడు వాళ్ళ డాడీ, నీట్గా కడుగుతున్నాడండి దానికి పాపము. సో చూసారు కదా, మొత్తం అయితే కడిగేసాము, ఫైనల్గా అయిపోయింది. ఇంకా మా డాను గొలుసు అనమాట, ఇది నా చిన్న కొడుక్కి గొలుసు ఉందన్నమాట. ఆ గొలుసు అయితే కడుతూ ఉన్నాము. ఇంకా ఈ గొలుసుని తీసుకొని వెళ్ళి ఇంకా మిద్ది మీద అయితే కడతామండి. మిద్ది మీద కట్టేసామనుకోండి కొంచెం సేపు బాగా ఎండిపోద్ది అనమాట. చూడండి ఎట్ట తట్టుకొట్టేస్తుందో, దానిపై నీళ్ళన్నీ పట్టు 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 పట్ట ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో చూసారా. చలి పుట్టేస్తుంది అనమాట. చలికి ఫాస్ట్ ఫాస్ట్గా మిద్ది మీదకైతే వెళ్ళిపోతుంది. పద తీసుకుని వెళ్తూ ఉన్నాడు మా ఆయన. సో ఇప్పుడు తీసుకెళ్ళి అక్కడ మిద్ది మీద అయితే కట్టేసామనుకోండి, ఒక 10 నిమిషాలకంతా బాగా ఆరిపోద్ది. ఇంకా తీసుకెళ్ళి ఇంట్లోనే కట్టేస్తాము. బయట కూడా పెద్దగా కట్టేయమండి, బయట తక్కువ, ఇంట్లోనే ఎక్కువ. నేను ఇంకా వీడియో తీసుకుంటాను, మా ఆయన అయితే కట్టేసుకుంటా ఉన్నాడు అనమాట. సో మొత్తానికైతే కట్టేసాము. కట్టేసి అయితే ఇప్పుడు కిందకైతే వచ్చేస్తాము. మళ్ళీ ఇంకో 10 నిమిషాల తర్వాత అయితే మళ్ళీ ఇప్పుకొని తీసుకెళ్ళిపోతాం అనమాట. అంతేనండి, ఇలాగైతే చేస్తాము. డాగ్స్ ఉన్న వాళ్ళకి కామెంట్ చేయండి, మేము ఏం షాంపూ వాడుతున్నామో, ఏం పౌడర్ వాడతామో, ఎలా చేస్తామనేది మీకు తప్పకుండా కామెంట్లో చెప్తాను. ఇదిగోండి, పేలు పట్టకుండా, స్కిన్ అలర్జీస్ రాకుండా ఇవన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసి ఇలా పౌడర్ అయితే కొట్టేస్తున్నాడు మా ఆయన. సో చూడండి, పౌడర్ కూడా కొట్టించుకోకుండా మంచం కిందకైతే వెళ్ళిపోతూ ఉంది. అయినా సరే మా ఆయన దానికి కొడతానే ఉన్నాడు. మళ్ళీ లాక్కొని మరి మళ్ళీ కొడుతున్నాడు అనమాట. ఎందుకంటే దానికి పేలు అవి ఉంటాయి కదండి, మనం అమ్మిడే ఉంటాం కదా, మనకు కూడా ఎక్కుతాయి. అందుకని చెప్పి ముందు జాగ్రత్తగా ఇలా చేసామనుకోండి మనకు ఎక్కకుండా ఉంటాయి. దాని దగ్గర ఉండి మేము పట్టుకొని ముద్దులు ఆడతాం అనమాట. సో దాంతో మనం అంత బాగుండేటప్పుడు దానికి మనం మంచి కేరింగ్ తీసుకోవాలా. నా చిన్న కొడుకు కావచ్చు, కానీ మనలాగా మనిషి కాదు కదా, అందుకని చెప్పి వాళ్ళకంటే ఎక్కువ కేరింగ్ తీసుకోవాలి వీటికి, అప్పుడే హెల్తీగా ఉంటాయి అన్నమాట. సో ఇంక నేను దానికైతే స్నానం చేయించి అంతా అయిపోయింది. ఇదేంటనుకుంటున్నారా, సద్దన్నం. సో ఆ అటికి పచ్చళ్ళలో సద్దన్నం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎండు చేప ఉంటే బాగుండు, ఎండు చేప లేదు, పచ్చి చేప లేదు, ఏమీ లేదు. సో సద్దన్నంలో చాలా ఇష్టము, అందుకని చెప్పి ఈరోజు నేను సద్దన్నం అయితే వేసుకొని తిన్నాను. మా ఆయన సద్దన్నం తినేసి కొంచెం ఇడ్లీ తిని ఈ పచ్చడి నంచుకొని వెళ్ళాడు. పచ్చడి చాలా బాగుందని చెప్పేసి మరి వెళ్ళాడు. నాకు కూడా చాలా ఇష్టం అండి. ఈ ఎండాకాలంలో సద్దనాలు ఎక్కువ తింటాం మేము. మా ఆయన కూడా సద్దనమే తింటాడండి. మా ఆయన అయితే న్యాచురల్ సద్దనమే, ఎప్పుడు కూడా ఎప్పటికీ సద్దనమేనండి.
ఇలా సద్దన్నం తింటేనే చాలా బాగుంటుందండి. ఈ ఎండాకాలంలో ముఖ్యంగా సద్దన్నం తింటేనే బాగుంటుంది. కానీ నేను నా చిన్న కొడుకు అయితే టిఫిన్లే తింటామండి, మా అచ్చారను నేను. మా పెద్దోడు ఉన్నాడు కదా, వాడేం చేస్తాడంటే వాడు కూడా టిఫిన్స్ అనమాట. కానీ మా పెద్దోడు హాస్టల్లో ఉంటాడు, నాకు మా చిన్న కొడుకే కదా అని చెప్పేసి నేను పెద్దగా టిఫిన్స్ అయితే చేయనండి. ఎందుకంటే మా హస్బెండ్ తినరు, ఇంకా మా అత్తమ్మ తినరు, ఇంకా మా ఇద్దరి కోసం ఏం చేస్తాము చెప్పు అని అనిపిస్తుంది. మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, అలా అనిపించేస్తుంది అనమాట. ఏదైతేనేమి సద్దన్నంలోకి మాత్రం పచ్చడి చాలా బాగుంది. ఇంకా అన్నం తిన్నాను. ఇంకా నాకు ఈ లోపల ఈ ఉల్లగడ్డలు కూడా ఉడికిపోయాయండి, ఆలు కూడా ఉడికిపోయాయి. ఇంకా ఫ్రై చేద్దామని చెప్పి ఇక్కడ నేను దానిపైన ఉన్న తొక్కనంతా తీసి రెడీగా చేసి పెట్టుకొని ఒక పెనం పెట్టుకున్నాను. పెనం పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఇంకా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా తెల్లగడ్డ కొట్టి వేసుకొని సో ఇలా అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఇందులో మనం ఏదైతే ఉడికించుకొని తొక్క తీసి పెట్టుకున్నామో ఆ ఉల్లగడ్డలు అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే కొంచెం పసుపు, సరిపోకపోతే సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలండి. అప్పుడే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇంకా కరివేపాకు కూడా దొరకదండి మా ఊర్లో, అలా ఉంటుంది సిచ్యువేషన్ అయితే. సో కరివేపాకు అయితే కొంచెం మా ఇంటికాడ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, దాని నుంచి అయితే వేసుకున్నాము. వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, మీడియంలో పెట్టాల్సిన అవసరమే లేదు. తర్వాత కారం వేసుకున్న తర్వాత గరం మసాలా పొడి, హోమ్ మేడ్ గరం మసాలా పొడి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కదా, అదైతే వేసేసి ఇంకా మళ్ళీ హైలో పెట్టుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఆ పచ్చడికి ఫ్రైకి కూడా చాలా బాగుండింది. కానీ ఎండు చేప అంతైతే కాదు, ఎండు చేప అయితేనే ఇంకా ఇంకా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అలాగే వీడియో ఎలా ఉందనేది ప్లీజ్ కామెంట్ మాత్రం తప్పకుండా చేసేసేయండి. ఫైనల్గా అయితే ఈ ఉల్లగడ్డ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా నేను వీడియో ఎడిటింగ్ ఉంది, బట్టలు ఉతికే పని కూడా ఉంది, కానీ అదంతా కూడా నేను షూట్ చేయలేదు. సో ఇంకా అంతేనండి, ఇంకా పని అంతా ఇంకా చాలా ఉంది, పెట్టుకుంటా పోతే మీరు కూడా చూడలేరు. Okay friends, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you tomorrow.